పిల్లలు ఇద్దరు కూడా చనిపోయారు మొన్న ఫలితాలల్లా, ఎగ్జామ్స్ ఫలితాలల్లా ఫెయిల్ అవ్వడం వల్ల అనుకున్నంత స్థాయిలో వాళ్ళు రాణించలేకపోయినామని చెప్పేసి తల్లిదండ్రులు ఏమనుకుంటారు ఏందో అని చెప్పేసి ఇక నేను వీళ్ళని రివ్యూ తీసుకుంటా ఉన్నా.
సో అట్లా ట్రై చేయొచ్చు ఇప్పుడు.
మళ్ళా ట్రై చేయొచ్చు, చచ్చిపోవద్దని చెప్పేసి నేను మిగతా వాళ్ళను students ని అడిగే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఇవి. ఇగో ఈ కింద ఉన్న ఈ అమ్మాయి పాపం, ఈ అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా సూసైడ్ చేసుకొని చనిపోయిండ్రు. సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండ్రు. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి ఒక ఆవశ్యకతతో, ఒక చిత్తశుద్ధితో వ్యవహరించి వాళ్ళకి చేయాల్సిన మోటివేట్ చేసి కొన్ని సభలు పెట్టి, కొన్ని మీటింగ్స్ పెట్టి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఎప్పుడు ఇక ఇంకొక 10 రోజులనో 5 రోజులనో రిజల్ట్స్ వస్తాయి అనంగా వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి మీ మీ పిల్లలకు ఈ విధంగా మోటివేట్ చేయండి, మీరు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీరు ఇవ్వాల్సిన సందేశాలు ఇచ్చినప్పుడు వల్ల ఎడ్యుకేషన్ మినిస్టరే మాకు ఈ స్థాయిలో చెప్పింది, మాకు ఇంత ధైర్యం ఇచ్చింది, మేము ఇంకా ముందుకు పోతామని అట్లీస్ట్ ఆ ఇద్దరి ప్రాణాలలో ఒక్క ప్రాణమైన నిలబడకపోతుండేనా? ఒక్క ప్రాణమైన ధీమా ఇచ్చి ధైర్యం ఇచ్చి మీరు భుజం మీద చేయేసి ధైర్యంగా చదువుకోండి, మళ్ళీ వచ్చే ఎగ్జామ్లో మీరు క్లియర్ చేసుకోండి అని రెండు మాటలు చెప్తే అట్లీస్ట్ ఆ రెండు ప్రాణాలలో ఒక ప్రాణం మిలగపోతుండేనా? ఎందుకు? ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి దానికి సంబంధించిన చర్యలు, కార్యకలాపాలు తీసుకొని ముందుకు సాగినప్పుడు ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుండే. ఇప్పుడు భద్రతా బలగాలు కూడా, ఈ పోలీస్ శాఖ వారు కూడా విచ్చలవిడిగా ఎవరికి వచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో కొన్ని పోలీస్ స్టేషన్లు, అందరినీ అనను కానీ కొందరు అయితే ఖచ్చితంగా ఉంటారు. ఏ రంగంలో అయినా మంచి చెడు రెండు కూడా ఉంటాయి. మరి అటువంటి వాళ్లకు దిశానిర్దేశం చేయడానికి మీరు ముఖ్యమంత్రి గారు ఈ దేశంలో 10 పనులు, ఈ రాష్ట్రంలో 10 పనులు మీకుంటాయి. ఇక ఇప్పుడు ఎలక్షన్ అని వాటని ఇటని మీరు ఇంకా పక్క రాష్ట్రాల పైన కూడా తిరిగిండ్రు మొన్నటిదాకా. ఓ దిక్కు రైతులు గోసపడతా ఉన్నారు, ఇంకో దిక్కు ఓయూలో, నిజాంలో, ఈ రాష్ట్రంలో యువత ఇబ్బంది పడతా ఉన్నాయి ఉద్యోగాలు లేక, వాళ్ళ యొక్క హాస్టల్లో వసతులు సరిగ్గా లేక. ఇవన్నీ ఏడు గొంగలు ఆన్నే పెట్టుకొని ఇంకా కూడా ఏ వర్గంలో అంటే ఎక్కడ ఏ రంగానికి అక్కడ మీరు ఒక మంత్రులను నియమించకపోవడం వల్ల ఇక హైకమాండ్ మీద వదిలేస్తే ఎవరు నష్టపోవాలి? ఎవరికి హైకమాండు? మిమ్మల్ని ఎన్నుకుంది రాహుల్ గాంధీని చూసో సోనియా గాంధీని చూసో హైకమాండ్ ఉందనే ఎన్నుకోలే ఈ తెలంగాణ ప్రజలు. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలను చూసిండ్రు, మీరు మాట్లాడిన మాటలను విన్నరు, మీ యొక్క పోరాట పటిమ, మీ యొక్క ప్రశ్నించే తత్వం బాగుంటుందని భావించి నమ్మి కేసీఆర్ పైన వ్యతిరేకత వలన, కాంగ్రెస్ పైన నమ్మకం వలన అన్నిటిని కలుపుకొని ఇవాళ మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఉట్టిగానే జరగలే. ఉట్టిగానే ఒక సెంట్రల్ పార్టీ అనో లేకపోతే ఒక్క రేవంత్ రెడ్డి అనో ఒక్క కాంగ్రెస్ అనో జరగలే. మీకు ఇక 100 రకాల శక్తులు కూడడం వల్ల, 100 రకాలుగా శక్తులు కూడడం వల్ల, ఒకటి రెండు కాదు అన్ని విధాలుగా మీకు బలం చేకూరడం వల్ల ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం మీ పైన ఉండదా? హైకమాండ్ ఇక మరి ఇక ఎందుకు హైకమాండ్? కాంగ్రెస్ వాళ్లకు నేను అందరికీ కూడా చెప్తా ఉన్నా, మీ ప్రతీది కూడా సరే ఒకవేళ ఉండొచ్చు, మీ హైకమాండ్ పాత్ర ఉండొచ్చు, అట్లీస్ట్ దాన్ని త్వరగా చేయాలి, త్వరగా చేయాలి. ఇప్పుడు ఎన్నికలు కూడా అంటా ఉన్నారు, ముందే చేసేది ఉంటుంది. 5 ఏళ్ళు టైం పడుతుందా ఒక మంత్రిని నియమించడానికి? 5 నెలలు, సారీ 5 నెలలు టైం పడుతుందా? ఏమంటారు కొందరు, కేసీఆర్ కూడా గతంలో గట్లే చేసిండు అని కొందరు. అరే కేసీఆర్ అట్లా చేసిండనే కదరా నాయన వీళ్ళకు పదవి అంటగట్టింది, కేసీఆర్ అట్లా చేసిండనే కదా వీళ్ళకి పదవి అంటగట్టింది. మళ్ళీ కేసీఆర్ చేసిన తప్పును ఈ వ్యక్తి రేవంత్ రెడ్డి గారు చేసిన తప్పును రెండింటిని సరిసమానంగా పోల్చి దొంది దొందే దొందు దొందే అని చూపెడతామా మనం? అట్లా అది మనకు మంచిదేనా? అరే నాయన, కేసీఆర్ వాళ్ళు సరిగ్గా లేరు, ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం సరిగ్గా చేయలేదండి, వాళ్ళ పాలనలో కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి, అటువంటి ఇబ్బందులు మేము మళ్ళీ ఎదుర్కోవద్దంటే కాంగ్రెస్ వాళ్ళు రావాలి, రేవంత్ రెడ్డి గారు ఉండాలి అని భావించే కదా పదవినిచ్చింది, వాళ్ళకు అధికారాన్ని ఇచ్చింది, జనాలు ఓట్లు వేసింది. మళ్ళీ తిరిగి వాళ్ళు చేసిన తప్పులనే వీళ్ళు పునరావృతం చేస్తే నష్టపోయేది మళ్ళీ మనమే కదా. ప్రశ్నించే తత్వాన్ని కోల్పోకూడదు మనం ఎప్పుడు కూడా, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి మనం ఆ ప్రశ్నించే తత్వాన్ని వదిలేసుకుంటే, కోల్పోతే మనకెందుకు అనుకుంటే నాయకుడు ఎప్పుడు కూడా మన నెత్తిల కాలు పెడతాడు, గుర్తుపెట్టుకో. ఇక పాలనపై ఫోకస్ ఆట. ఇక ఇయాల్టి నుంచే పని మొదలు పెడతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. ఇక ఏం పనులు మొదలు పెడతారు, ఏమేం చేస్తారు అనేది ఓసారి మనం క్లుప్తంగా చూద్దాము. అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనే నా ఎజెండా. రుణమాఫీ, వడ్ల కొనుగోలు, విద్యారంగానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తా నేను. కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణమాఫీ చేస్తాం, తడిసిన వడ్లన్నీ కూడా మేము కొంటాం. కేంద్రంలో కాంగ్రెస్ గెలిస్తే రాష్ట్రానికి 4 మంత్రి పదవులు, జిల్లాల పునర్విభజనపై ఆలోచిస్తా ఉన్నాం. అంతకంటే ముందు మండలాలు, రెవెన్యూ డివిజన్ల రేషనలైజేషన్ పైన ఫోకస్ చేసినాం అని చెప్పేసి మీడియాతో రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా అంటా ఉన్నారు. ఏమంటా ఉన్నారంటే ఒకసారి చూడ మనకి ఇది రుణమాఫీ, వడ్లు రుణమాఫీ చేస్తాం, వడ్ల కొనుగోలు చేస్తాం, విద్యారంగానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం, కానీ ఇంకా కూడా ఈ రాష్ట్రానికి మేము ఎడ్యుకేషన్ మినిస్టర్ను ఏర్పరచాం. ఏమంటారు అంటే ఇక విద్యారంగానికి ప్రయారిటీ ఇస్తారట. దేనికి? ఇక విద్యారంగానికి. ఎవరా మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే ఇంకా కూడా అది క్వశ్చన్ మార్క్ తెలంగాణకు. వీళ్ళు ప్రయారిటీ దేనికి ఇచ్చిర్రంటే టీఎస్గా ఉన్న దాన్ని మార్చి ఇక టీజీగా చేసిండ్రు. ఈ వాహనాలపైన వాటిపైన ఈ రవాణా చేసే వాహనాలకు వీళ్ళ వాహనాలలో నెంబర్ ప్లేట్లు మారడం పైన ఆర్టీఏ దగ్గర ఈ యొక్క మార్పును తీసుకొచ్చిండ్రు. వీళ్ళ ప్రియారిటీ ఏంటంటే ఇక టీఎస్ను టీజీ చేయడం వీళ్ళ ప్రియారిటీ, వీళ్ళ ఫస్ట్ ప్రయారిటీ అది. మీరు విద్యారంగానికే ప్రయారిటీ ఇచ్చి ఉంటే where is our education minister? ఎవరు, ఎక్కడ ఉన్నారు, ఎక్కడ పోయినరు, ఎందుకు ఇంకా నియమించలేకపోతా ఉన్నారు?